Hi angels, welcome back to our channel Angel RS Creations. నా పేరు రాధికా శ్రీనివాస్. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. సో ఈ రోజు కూడా మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండ్ బెస్ట్ ప్రైజెస్లో క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నానండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఫాస్ట్గా వచ్చేసేసి క్లైమ్ ఏవి ఏవి నచ్చాయో ఐటమ్స్ బుక్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఫస్ట్ వచ్చేసేసి మీరు చూస్తుంది ఈ బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అనమాట. ₹700 వర్త్ ఉన్న బ్యూటిఫుల్ మంచి పర్ల్స్తో చేసిన చంద్రహారం చైన్తో మేకింగ్ చేసిన ఐటమ్ అండి. ₹700 వర్త్ అండి. ఎవరైనా కావాలి అంటే నేను మేకింగ్ చేయిస్తాను, బట్ ఇది నా దగ్గర ఒకటే పీస్ ఉందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ కానీ నేను మేకింగ్ చేసి మీకు సెండ్ చేస్తానండి. ఇప్పుడైతే ఇది గివ్ అవేకి అయితే ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి అలాగే లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, కంప్లీట్ వీడియోని చూడండి. Okay, so one more ultimate piece అండి, జుమ్కాస్ అనమాట. కంప్లీట్గా మనకి గోల్డ్ లాగే వచ్చేసేసాయి, చూసారు కదా. మధ్యలో ఈ లోటస్ ఫ్లవర్ రావడం వల్ల చాలా చక్కగా వచ్చేసేసాయండి. అండ్ కిందకు వచ్చేసేసి మీకు ఒక పంకిన్ గోల్డ్ బాల్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం సెట్ అంతా కూడా నీట్ లుకింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసేసారు. అండ్ కిందన కూడా అన్కట్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ గ్రీను, గ్రీను, పింక్ అండ్ ఇక్కడ వైట్ స్టోన్స్, ఇలా అన్ని కలర్స్ మిక్స్లా అయితే వచ్చేసేసింది. ప్రైస్ కూడా జస్ట్ ఫర్ ₹1000 అండి. ఇదైతే ₹1000. కానీ మీరు ఎవరైతే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వాళ్ళకి నేను క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కదా, సో ఇది మీకు జస్ట్ ఫర్ 899 రూపీస్కే వచ్చేస్తుందండి. అంటే ₹100 డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను అనమాట. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇది అసలు అయిపోయింది అనుకున్నామండి, బట్ ఒక్క పీస్ ఉందండి. కానీ ఇది మంచి ఆఫర్లోనే ఇస్తున్నాను మీకు. సో ఒకటే ఒక పీస్ ఉంది, కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. యాక్చువల్గా ఇది 1399 అండి ప్రైస్, బట్ మీకు 1200కే ఇస్తున్నానండి. 1399ది ఆల్మోస్ట్ మీకు 1200కే వచ్చేస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. యాక్చువల్గా మనకి గ్రీన్ బీడ్స్ పెట్టారు కాబట్టి ఇది ఇంకా స్టైలిష్ లుక్లో వచ్చింది, యాంటిక్ పీస్ అండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని, బ్యాక్ సైడ్ కావాలంటే ₹50 ఎక్స్ట్రా అవుతుందండి. లేదంటే నార్మల్గా మేము జస్ట్ నెక్ సెట్ మాత్రమే పంపిస్తాం, ఎందుకంటే ఆల్రెడీ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి. Okay, ₹1200 within India free shipping. One more ultimate piece అండి. చక్కగా మనకి గణపతి హెడ్స్తో వచ్చేస్తుంది అనమాట, ఎలిఫెంట్ హెడ్స్తో వస్తుంది. అసలు బంగారం కూడా సరిపోదండి, అంత మంచి క్వాలిటీలో వచ్చేసేసింది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి క్లియరెన్స్ సేల్లో. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసేసి ₹1450 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసేసి 1599 అండి, బట్ మీకు 1450కే ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకునే వాళ్ళు ఇంత మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది కాబట్టి దీనిలో గ్రీన్ అవైలబుల్ ఉంది, పింక్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడంతా కూడా పింక్ వచ్చేసేసి ఇవన్నీ కూడా ఇలా ఇచ్చేసేసారు కదా, ఎలిఫెంట్ హెడ్స్ ఓవెల్ షేప్లో. ఇప్పుడు గ్రీన్ వస్తుందండి, ఇక్కడంతా కూడా గ్రీన్ ఉంటుంది అనమాట, గ్రీన్ స్టోన్ ఉంటుంది అనమాట. పింక్ బదులు గ్రీన్ స్టోన్ ఉంటుంది. అది కూడా ఒకసారి చూసి కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. మీరు రియల్గా ఇంటికి వచ్చాకే చూడండి, చూసాకే మీకు అర్థమైపోద్ది పీస్ అనేది.
Just for ₹1450 within India free shipping. And green అండి, ఎంత బాగుందో కదా. పింక్ గ్రీన్ రెండు హైలైట్ ఉంటాయండి. మల్టీ కలర్ కాంబినేషన్ అయితే లేదు, only pink colour, only green colour అనమాట. అల్టిమేట్ ఉంటుందండి పీస్ మాత్రం. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for ₹1450 within India free shipping. One more beautiful bangles అండి, సూపర్ రెస్పాన్స్ వచ్చాయి. వీటి ఫీడ్బ్యాక్స్ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసేసి 4 బ్యాంగిల్స్ వస్తాయండి ఇలాగా. చాలా బాగా వచ్చేసేసాయి. మా చిట్టి తల్లి చేతులకి వేసాను ఈరోజు. సో తను కూడా చూపిస్తాను అనేసేసి అన్నారనమాట. సో తనకి వేయడం జరిగింది. సో ఎలా ఉందో మీరైతే స్పెషల్గా కమెంట్ చేయాలనండి. నా చిట్టి తల్లికి వేశాను కదా, ఎలా ఉందో మీరు చెప్తే తను హ్యాపీ ఫీల్ అవుతుంది. సో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సో బుజ్జి బుజ్జి చేతులకి వేయడం జరిగింది. సో 4 బ్యాంగిల్స్ వచ్చేసేసి మీకు జస్ట్ ఫర్ 1299 అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసేసి 1599 మీ అందరికీ తెలుసు, కానీ మీకు ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చాను. లాస్ట్ టైం కూడా 1299కే వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for ₹1299. Angel వేసుకొని చూపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు లైక్ అయితే ప్లేస్ చేయాలి. Okay, thank you. One more super ultimate piece అండి. బాలాజీ వచ్చేస్తారు అండ్ లోటస్ ఫ్లవర్ ఉంటుంది. సో చాలా అద్భుతమైన పీసు. అసలు ఎంత మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందో ఈ పీస్కి అయితే. ఫీడ్బ్యాక్స్ కూడా మీకు మన కమ్యూనిటీలో ఉంటాయి అండి. మీరు ఒక్కసారి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది ఫీడ్బ్యాక్స్లో. సో ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 1999 అండి. మీకు లెంత్ కూడా లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్ అనేది ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి సూపర్గా మనకి బాలాజీ లాగా ఇలా లోటస్ ఫ్లవర్తో కాంబినేషన్లో ఇచ్చేస్తారు. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. లాంగ్ లెంత్లో భలే బాగుంటుంది పీస్ అయితే. సో బీడ్స్ కూడా మనకి ఒరిజినల్ బీడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. బట్ ప్రైస్ మాత్రం జస్ట్ ఫర్ 1999 మాత్రమే. With in India free shipping వస్తుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది వన్ పీస్ అవైలబుల్ ఉంది. సో చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇది 1150 ప్రైస్ రేంజ్ అండి. బట్ మీకు 999కే ఇచ్చాను కదా last time. So complete clearance సేల్లో ఇచ్చేస్తున్నానండి. 1150 ప్రైస్ రేంజ్ ఇది మీకు జస్ట్ ఫర్ 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు బ్యూటిఫుల్ మాల అండ్ మనకి ఇక్కడ కూడా గోల్డ్ టైప్ చైన్ అనేది ఇచ్చేస్తారు. లెంత్ అయితే బాగానే వస్తుందండి మీకు, మరీ షార్ట్ లెంత్ అయితే కాదు. మీరు షార్ట్ లెంత్ లాగా పెట్టుకోవచ్చు అండ్ లాంగ్ లెంత్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా వస్తుంది మాల అయితే. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, గోల్డ్ బాల్స్తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి just for 1000 rupees, offer price clearance సేల్లో. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ మాల అండి. అమ్మవారు వచ్చేస్తారు, పెద్ద లాకెట్ అండి, విక్టోరియన్ లాకెట్. అండ్ మాల కూడా గోల్డ్ బాల్స్ అండ్ ఈ కలర్ పింక్, ఇది పింక్ లా కనిపిస్తుంది కదా మీకు. లైక్ ఎలా ఉంటాయి అంటే ఇవేమంటారు, నేరేడు పండ్లు ఉంటాయి కదండి, సో అలా బచ్చల పండు, బచ్చల పండు లోపల ఒక కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అండి ఇది. యాక్చువల్గా దీన్ని మెజంతా పింక్ సంథింగ్ అంటారండి ఎగ్జాక్ట్గా. సో లక్ష్మీ అమ్మవారి కాంబినేషన్తో వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నానండి. జస్ట్ ఫర్ 1499కే ఇచ్చేస్తున్నాను. సో మంచి ఆఫర్ ప్రైస్లో. సో నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ అయితే లేవు, ఓన్లీ నెక్ సెట్ మాత్రమే. మనకి లెంత్ వచ్చేసేసి 22 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుందండి. 22 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుంది. ఇలా గోల్డ్ బాల్కి మధ్య మధ్యలో రైస్ పర్ల్స్ పెట్టి ఇలా ఇచ్చేసేసారు. అండ్ మీకు ఎండింగ్లో ఇంతవరకే ఇదే ఇచ్చారు చైన్ అనేది. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా చైన్ యాడ్ చేసేసుకోండి, ఇంకా పొడుగు కావాలి మాకు అనుకుంటే. ప్రైస్ అయితే ₹1499 within India free shipping. One more super high quality piece అండి. సో మోజనైట్స్ సింగిల్ లైన్లో భలే వచ్చింది పీస్ అయితే. సో సింగిల్ లైన్లో స్టోన్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో. బేబీ పింక్ అండి, ఇంకా ఇంకా బాగుంది. అసలు మిర్రర్ లాగే కనిపిస్తుంది కదా. సో మస్తు ఉందండి పీస్ అయితే మటుకు, సూపర్ లుక్ వచ్చేసేసింది. చాలా చాలా నచ్చేస్తుంది. దీనిలో రెండు కలర్స్, దీనికి కాంబినేషన్గా లైట్ పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ కలర్ కూడా ఉందన్నమాట. సో అండ్ ఈ కలర్ కూడా వచ్చేసేసింది. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసేసుకోండి. ₹2250 అండి. సో అద్భుతంగా ఉంది కాంబినేషన్ అయితే. Pink colour combination super. And green కూడా బాగుంటుంది, మీరు అది కూడా చూపిస్తాను మీకు. సో అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసేసి ఈ కలర్ అండి, గ్రీన్ కలర్ మీ అందరికీ తెలుసు, సూపర్గా వచ్చేస్తుంది. సో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్ మనకి మోజనైట్స్ సైడ్ వచ్చేస్తాయి. ఇంత బాగుంటుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ ₹2250 పడుతుందండి పీస్ అయితే. So light green colour, light baby pink, రెండిట్లో ఏది బాగుంది అనిపిస్తే అది ట్రై చేయండి. రెండు కూడా సూపర్ ఉన్నాయండి కలర్స్ మాత్రం. నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత హై క్వాలిటీలో వచ్చేసేసింది. వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి. చాలా మంచి క్వాలిటీ అండి. ఈ క్వాలిటీ మీకు దగ్గరకు వస్తే తప్పించి తెలియదండి. అచ్చం గోల్డ్లో ఎంత సాలిడ్గా అయితే వస్తుందో ప్రోడక్ట్, అంత బాగా వచ్చేసేసిందండి పీస్ మాత్రం. సూపర్బ్ అని చెప్పుకోవాలి. అండ్ మీకు ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్కి ఇస్తానండి నేను. సో ఎందుకంటే క్లియరెన్స్ సేల్లో ఇవి చేస్తున్నాను కాబట్టి మొత్తం స్టాక్ అంతా క్లియర్ చేసేసుకుందామని అయితే డిసైడ్ చేసుకున్నానండి. సో కాబట్టి మీకు ఎంతవరకు అయిన వరకు, ఎంతవరకు నేను ఇవ్వగలను ఆ ప్రైజెస్కి అయితే ఇస్తున్నానండి. సో కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి 1999 పడుతుంది, with in India free shipping అండి. 1999 within India free shipping. వేగంగా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, సూపర్ ఉంది కదండి, సూపర్ ఉంది. ఏంజిల్ వేసుకున్నట్టే ఉంటారు మీరు వేసుకుంటే మాత్రం. So super combination. So చాలా బాగా వచ్చేసేసింది. అండ్ బ్యాక్ సైడ్ చైన్ రాదండి, మీకు ఆఫర్లో ఇస్తున్నాను.
బ్యాక్ సైడ్ చైన్తో కావాలి అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. ఇది నేను ఆఫర్లో ఇస్తున్న మీకు బెస్ట్ ప్రైస్ వచ్చేసేసి 1000 రూపీస్ అండి. విత్ స్టడ్స్తో కాంబినేషన్లో వచ్చేస్తుంది. చక్కగా మీకు గోల్డ్ బాల్స్ మూడు లైన్లు అటాచ్ చేసినట్టుగా ఉంటుంది. అండ్ బుజ్జి బుజ్జి క్యూట్ క్యూట్ బుజ్జి స్టడ్స్ అనేది ఇచ్చేస్తారు, ముద్దు ముద్దుగా ఉంటాయి. అండ్ సెట్ కూడా వేర్ చేస్తే అంతే క్యూట్గా వచ్చేస్తుందండి. సో నేను ఒకసారి ఇది ఈసారి రేపు అలాగా నెక్స్ట్ లైవ్లో చేసినప్పుడు పెట్టుకొని చూపిస్తానండి. సో చూసేవాళ్ళు చక్కగా చూసి మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for 1000 rupees within India free shipping. One more beautiful Lakshmi అమ్మవారి సెట్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా అండి వచ్చిన ప్రైస్కి ఇచ్చానండి. సో ఎందుకంటే క్వాంటిటీ వచ్చింది అండ్ అది కాకుండానండి, సో మార్కెట్లో వేరే వేరే ప్రైజెస్లో కూడా పెడుతున్నారు అనమాట. సో దాని గురించి దీన్ని వచ్చిన ప్రైస్కే ఇచ్చానండి నేను. సో వెళ్తాయా లేదా అనే భయంతో, కానీ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇది ఒక్కటి మాత్రమేనండి, ఇది ఆల్రెడీ నేను చెప్పాను కాబట్టి అంతకుముందు ప్రైజు అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. సో దయచేసి ఎవరైనా చూసేవాళ్ళు తప్పుగా అయితే అనుకోవద్దు, ఏంది ఇంత తక్కువకి ఇస్తున్నానని. సో ఇది అనుకోకుండా నేను క్వాంటిటీ తెప్పించడం జరిగింది, ఇంకా అవి క్లియర్ చేద్దాం అనేసి నేను ఈ ప్రైస్కి ఇస్తున్నానండి, తప్పుగా అయితే అనుకోవద్దు. 790 rupees within 799 rupees అండి. అండ్ బ్యాక్ చైన్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. సో మీకు చైన్తో కలిపి అయితే మీకు అదే బ్యాక్ చైన్తో కలిపి అయితే మీకు 850 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ఒక కలరే ఉందండి, పర్పుల్ కావాలి పింక్ కావాలి అని మాత్రం దయచేసి అడగద్దు. నా దగ్గర ఓన్లీ గ్రీన్ మాత్రమే అవైలబుల్ ఉంది. హిప్ చైన్ అండి, భలే బాగుంది. హై క్వాలిటీలో బ్యూటిఫుల్ హిప్ చైన్ అండి. సో పెద్దవాళ్ళు పిల్లలు ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. సో సూపర్ కాంబినేషన్లో ప్రైస్ కూడా మీకు very very reasonable price and quality wise అయితే అద్రిపోతుంది పీస్ అయితే. Just for 1550 rupees within India free షిప్పింగ్లో వస్తుంది. 1550 రూపీస్ మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. హిప్ చైన్ అండి ఇది. ఇది మీకు మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవి ఇచ్చేస్తారు. అండ్ ఎండింగ్లో వచ్చేసేసి మీకు ఇలా ఉంటుందండి. సో అర్థమవుతుంది కదా. తర్వాత వచ్చేసేసి మొత్తం ఇలా చైన్ అనేది ఇచ్చేస్తారు. అండ్ మీకు బ్యాక్ సైడ్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇలా రింగ్స్ టైప్ చైన్స్ అనేవి ఇచ్చేస్తారు అనమాట. ఓవరాల్గా లుక్ అనేది మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Super and elegant piece, ultimate look అనేది వచ్చేస్తుంది. Don't miss అండి. మోర్ బ్యూటిఫుల్ జడావు కుందన్ పీస్ అండి. సో మొత్తం లోటస్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంది. వీటికి ఇయర్ రింగ్స్ అయితే లేవండి. ఈ టైప్లో మీకు ఇయర్ రింగ్స్ ఎప్పుడన్నా నేను మీకు చూపించినప్పుడు జుమ్కాస్ చూపించాను కదా మొన్న రీసెంట్గా లోటస్ ఫ్లవర్తో. సో అవి మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయండి. గ్రీన్ కాంబినేషన్లో తీసుకోవచ్చు, లేదంటే పింక్ కలర్ కాంబినేషన్లో చూపించాను కదా, అవి అయితే ట్రై చేయండి. సో ప్రైస్ అయితే చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసేసి 3000 అబోవ్ అనమాట, 3300 అలా ఉంటుంది. బట్ మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో క్లియరెన్స్ సేల్లో జస్ట్ ఫర్ 2750 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. సో ఆల్మోస్ట్ 400-500 మీకు తగ్గుతుందండి. So 2750 rupees within India free shipping. And మీకు ఇక్కడ చైన్ వచ్చేసేసి ఇలా ఇచ్చేస్తారు. అండ్ హుక్ అనేది ఇక్కడ ఇలా ఇస్తారండి.
మ్యాక్సిమం ఇది సరిపోద్దండి. ఒకవేళ సరిపోకపోతే హెల్దీ నెక్ వాళ్ళు ఇక్కడ చైన్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఓవరాల్గా లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కంప్లీట్ జడావు కుందనండి. One more ultimate and high quality stones వచ్చిన, మోజనైట్ స్టోన్స్ వచ్చిన సెట్ అండి. చాలా చాలా బాగుంటుంది పీస్ అయితే. సో మీ అందరికీ తెలుసు, దీనిలో లైట్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. క్వాలిటీ ఒక్కసారి దగ్గర నుంచి చూసుకోండి, ఎంత బాగా ఇచ్చారో. స్టోన్స్ అన్నీ కూడా ఒరిజినల్ స్టోన్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ ప్యాటర్న్ వచ్చేసేసి ఇలా ఇచ్చేస్తారు. సో దూరం నుంచి చూడండి, మీకు సైడ్ అంతా కూడా మధ్యలో ఇచ్చినవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్, సైడ్ ఇచ్చిన చిన్న చిన్నవన్నీ కూడా హై క్వాలిటీ ఏడీ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయండి. సో బ్యూటిఫుల్ లుక్లో చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసేసి 3190 రూపీస్ అండి. సో మీకు ఇది సేల్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఒకటే పీస్ ఉంది గ్రీన్ అయితే, లైట్ గ్రీన్ కూడా ఉందండి దీనిలో. మీకు ఎవరైనా కావాలంటే పింగ్ చేయండి. ఇది మీకు 3000కి ఇచ్చేస్తున్నానండి. సో క్లియరెన్స్ సేల్లో. సో కొత్త ఐటమ్స్, పాత ఐటమ్స్ అన్నీ మిక్స్ చేసి ఇస్తున్నాను. సో ఎవరైనా చూడాలి అంటే కంప్లీట్ వీడియో చూసి చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. మీకు కావాల్సిన ఐటమ్ మీరు త్వరగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ కంటే అండి, అల్టిమేట్ ఉంటుంది పీస్ అయితే. సో మీకు జడావు కుందన్స్ వచ్చేస్తాయండి. అసలు డాలరే ఒక్క రేంజ్లో ఉందన్నమాట డాలరే. అండ్ కంటే విషయంకి వచ్చినట్లయితే ఇటువైపు మనకి ఇలా డిజైన్ పరంగా ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేసేసారు. సో అంతేనండి, మెయిన్ పార్ట్ అంతా మనకి ఇక్కడే హైలైట్ అవుతుందంతా మొత్తం ఇక్కడే. సో ప్రైస్ వైజ్ వచ్చేసరికి మీకు 2499 అండి. కానీ మీకు ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చానండి. యాక్చువల్ ప్రైస్ ఇది మీకు 2999 ఉందండి. సో బెస్ట్ ప్రైస్కి అయితే మీకు వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఫర్ 2499 రూపీస్ మాత్రమే. నచ్చితే కనుక ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ అయితే, I mean నేను చెప్పిన ప్రైస్ అనేది జాగ్రత్తగా విని మీరు బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చండి. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్ అనేది ఇచ్చేస్తారు. మీకు థ్రెడ్ వద్దు అనుకుంటే చైన్ ఎక్స్ట్రా అవుతుందండి. బట్ ఈ ఒక్క సెట్కి అయితే నేను చైన్ యాడ్ చేసి పంపిస్తానండి, ఎవరైనా పర్చేస్ చేసుకుంటే మాత్రం. సో ఒకసారి మీకు చైన్ కావాలంటే కన్ఫర్మ్ చేయండి నాకు. Okay, thank you. So one more beautiful nakshi piece అండి. నక్షీ డిజైనింగ్ పీస్ అంటే ఇంక అసలు వదులుకోరు కదా. సో అంత అద్భుతంగా వచ్చేస్తుంది. సైడ్ వచ్చేసేసి ఇలా అనమాట. సో ఒక ఇలా మనకి రౌండ్ షేప్లోనే ఉంటుందండి ఇదైతే. సో చక్కగా ఇలా ఇచ్చేస్తారు. అండ్ ఎంత బాగుందో మీరు చూసుకోండి, గోల్డ్ లాగానే వచ్చేస్తుందండి. రియల్గా చూస్తే మీకు ఇంకా తెలుస్తుందండి. ఇది నక్షీ ఫినిషింగ్ అనమాట, నక్షీలో వస్తుంది. అండ్ చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ ఫర్ 1499 రూపీస్ పడుతుంది. With in India free shipping వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్లో. సో హై క్వాలిటీలో అయితే వచ్చేసేసిద్ది. పెట్టుకుంటే ఏంజిల్స్ లాగా ఉండడం కంపల్సరీ అనమాట. మీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే డెఫినెట్గా వచ్చేస్తాయి. సో మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా very very precious and very reasonable ప్రైజెస్లో అయితే వచ్చేస్తున్నాయి. సో కంప్లీట్ వీడియో చూడండి. మీకు నచ్చిన డిజైన్ని త్వరగా సెలెక్ట్ చేసేసుకోండి క్లియరెన్స్ సేల్లో. సో ఇంత మించి మళ్ళీ మీకు మంచి మంచి ప్రైజెస్లో అయితే రావు. త్వరగా త్వరగా మీరు బుక్ చేసుకుంటే మాత్రం సో మీరు హ్యాపీ అండ్ నేను కూడా చాలా చాలా హ్యాపీ అయిపోతాను. క్లియర్ చేసేసాను అనుకోండి అండ్ మంచి మంచి డిజైన్స్ మళ్ళీ మీకు ప్రొవైడ్ చేయొచ్చు కాబట్టి సో క్లియరెన్స్ సేల్లో తొందర తొందరగా బుక్ చేసేసుకోండి. కంప్లీట్ వీడియో అయితే చూడండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చెప్పాను కదా చిట్టి తల్లి బ్యాంగిల్స్ వేసుకుంది ఎలా ఉందో చూసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చదువుకుంటుంది కాబట్టి తనకి కొంచెం హ్యాపీనెస్ వస్తుంది కాబట్టి కొంచెం కమెంట్ సెక్షన్లో కుదిరితే కమెంట్ చేయండి, ఓకేనా అండి. సో కానీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు కంపల్సరీగా కమెంట్ అయితే చేసేయాలండి. సో మిస్ చేసుకోవద్దు. సో మంచి కలెక్షన్స్ తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much for watching అండి. Thank you. విన్నర్ని పిక్ చేద్దామండి. 86 కమెంట్స్ అయితే వచ్చాయి. సో కంగ్రాచులేషన్స్ అండి కేవీఎస్ నాగమణి గారు. So 26th like beautiful collections అని పెట్టారు. సో మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకొని రావాలి, అలాగే గివ్ అవే పిక్ కూడా తీసుకొని రావాలి. మీరు లైవ్ అది మీరు వెంటనే వచ్చి క్లెయిమ్ చేసుకోవాలండి, అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ పెట్టి. కంగ్రాచులేషన్స్ అండి once again. And complete video చూడండి. సో మీకు నచ్చిన ఐటమ్స్ని బుక్ చేసుకోండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేయండి. సో అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా అండి. Thank you so much అండి.